గల్లా మాధవి గారి నాయకత్వం, గల్లా మాధవి గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
మరి ఈరోజు మే 2వ తారీఖు మన అమరావతి పునఃప్రారంభ మహోత్సవానికి అందరం కూడా వెల్లువెత్తున బయలుదేరాము. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమానికి దాదాపుగా 300 బస్సులు, అదేవిధంగా 300 కార్లు మరియు 500 బైకులతో దాదాపుగా 30,000 మంది వెల్లువెత్తున ఈ యొక్క కార్యక్రమానికి హాజరవడం కోసం అందరం కూడా బయలుదేరాము. నరేంద్ర మోడీ గారు వచ్చి దీన్ని పునఃప్రారంభించబోతున్నారు. ఆంధ్ర రాష్ట్ర కలల రాజధాని అయిన అమరావతిని మళ్ళీ ప్రారంభించుకుంటున్నాం. చాలా శుభ సందర్భం. గడిచిన 5 ఏళ్లుగా రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ని ఎలా నిర్వీర్యం చేశారో మన గత పాలకుల్ని చూసాము. మరి ఇప్పుడు మనకి నిబద్ధతతో కూటమి నాయకత్వం మొత్తం కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితుల్లో అద్భుతమైన రాజధాని, ప్రపంచంలోనే ధీటుగా ఉండే ఒక రాజధానిని నిర్మించుకోవడానికి తొలి అడుగు వేస్తా ఉన్నాము. దానికి అందరం కూడా సంసిద్ధమయ్యి వెల్లువెత్తున బయలుదేరాము.
అమరావతి పునఃప్రారంభ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రారంభ సభకి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో 20 డివిజన్లో నుంచి చాలా ఎత్తున ప్రజలు సభా ప్రాంగణానికి చేరుకోవడానికి బయలుదేరుతున్నాము. మా గల్లా మాధవి గారు దాదాపుగా 30,000 పైచిలుకు జనాభాని సమీకరించి సభా ప్రాంగణానికి తీసుకెళ్ళడానికి సన్నాహాలు సంసిద్ధం చేశారు. అన్ని విధాలుగా వచ్చిన వాళ్ళందరికీ సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు 20 డివిజన్లో నుంచి మాకు కావాల్సిన అన్ని సౌకర్యాలు మా గల్లా మాధవి మేడం గారు, మా ఎమ్మెల్యే గారు అన్ని విధాల దగ్గరుండి చూసుకొని మాకు సహాయ సహకారాలు అందించారు. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం అయినా కానీ మా పార్టీ ప్రోగ్రాం లాగా ఒక పండగ వాతావరణం లాగా మా మేడం గారు గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలోనే ఒక బెస్ట్ నియోజకవర్గంగా నిలబెట్టాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలోనూ అన్నిటిలోనూ గల్లా మాధవి గారు చాలా ముందుండి అన్ని విధాలుగా కార్యకర్తలకి, నాయకులకి సహాయ సహకారాలు అందిస్తున్నారు కూడా మాకు అన్ని విధాలుగా ఆమె సహాయ సహకారాలను అన్ని విధాలుగా అందిస్తున్నారు. మా డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రధానమైన రోడ్లు కానివ్వండి, మా డివిజన్ల పరిధిలో ఉన్నటువంటి ఏదైనా సమస్యలు ఉన్నా కానీ చెప్పిన వెంటనే ఆమె మాకు సహకారం అందించి అధికారులతో మాట్లాడి ఎమ్మటనే సమస్యల్ని తుదముట్టిచ్చేస్తున్నారు. ఇటువంటి ఎమ్మెల్యేని ఇప్పుడు దాకా మేము చూడలేదు. అటువంటి ఎమ్మెల్యేని ఇచ్చినటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము గొప్పగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఎమ్మెల్యే గారు దాదాపుగా మా గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో ఇంకో 20 సంవత్సరాలు కూడా ఇటువంటి ఎమ్మెల్యేని మాకు అందించాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున 20 డివిజన్ తరఫున మేము ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కోరుకుంటున్నాము.
రోజు అమరావతికి అందరం బయలుదేరుతున్నాము. మా నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. పునఃప్రారంభానికి అందరం బయలుదేరుతున్నాము. తెలుగు యువత అందరం కలిసి బయలుదేరుతున్నాము.
ఓకే.